దేవునికి మహిమ కలుగునుగాక. మరి ఇంకో వాక్యం మీ ముందుకు తెస్తున్నాను. కీర్తనలు నలభై ఒకటి అధ్యాయము ఒకటో వచనంలో ఏముందంటే, బీదలను కటాక్షించువాడు ధన్యుడు, ఆపత్కాలమందు యెహోవా వారిని తప్పించును అని దేవుని వాక్యం సెలవిస్తుంది. దైవ జనాంగమా, ఏదైతే బీదల గురించి మనము సహకారిగా ఉన్నామో వారిని దేవుడు ఏమంటున్నాడు? ధన్యుడు అంటున్నాడు. వారు చేసే కార్యక్రమాలు ఏదైతే సహకారిగా ఉంటారో దేవుడట వారిని ఆపత్కాలమందు యెహోవా వారిని తప్పించును. అంటే క్రియలు క్రియలు చేయాలని దేవుడు చెప్తున్నమాట. మనం ఇది చాలా వరకు ఆలోచన చేయాలి. చాలామంది మరి ఏదైతే దేవుని వాగ్దానంగా బీదల గురించి, విధవరాల గురించి, కుష్ఠరోగుల గురించి, రోగుల గురించి వారికి సహకారం అందించమని చెప్తుంటాడు. అందుకే బీదలు ఎవరైతే ఉంటారో బీదలను కటాక్షించువాడు అనగా వారి గురించి ఆలోచన చేసి వారికి సహకారిగా ఉండేవారి గురించి, వారి పట్ల ఏమవుతుందంటే వారికి సహకారం చేసేవారి గురించి ఆపత్కాలమందు యెహోవా వానిని తప్పించును అంటున్నాడు. ఏదైతే మనకు ఆపత్కాలంలో ఏదైతే మరి లోకంలో ఉన్న పరిస్థితులను బట్టి ఏదైతే ఆపత్కాలం అనగా ఒక యాక్సిడెంటే కావచ్చు, ఇంకా ఏమేమో ఇతరత్ర కార్యక్రమాలు మనకు ఆపదలో ఉన్నప్పుడు దేవుడు అట మనకేం చెప్తున్నాడు? ఆపత్కాలమందు యెహోవా వారిని తప్పించును అంటున్నాడు. ఎందు ఎందుకు తప్పిస్తాను అంటున్నాడు? బీదలను కటాక్షించువాడు ధన్యుడు. నిజంగా మనకంటే ప్రతిరోజు మనకు ఆహారం దొరుకుతుంది, కానీ ఇతరులకు దొరికేవారు లేరు. అలాంటి అడుక తినే వారి గురించి, రోడ్డు పైన ఉన్న వారి గురించి, మరి ఏదైతే రోగుల గురించి మనము ఏదైతే బీదవారు ఉన్నారో వారికి ఆహారమైన సహకారమైన అందించినట్లయితే దేవుడు వారిని ఏమంటున్నాడు? ఆపత్కాలమందు యెహోవా వానిని తప్పించును అంటున్నాడు. ఏదైతే మనం సహకారిగా ఉన్నామో వారి కుటుంబాలను దేవుడు ఆశీర్వాదకరంగా ఉంచుతాడు. అలాగనే ఆపత్కాలమందు దేవుడు తప్పించేవాడిగా ఉన్నాడు మన యేసయ్య. నిజంగా ఆ దేవాతి దేవునికి వందనాలు, స్తుతులు చెల్లించుకుంటూ ముగిస్తున్నాను. ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి ప్లీజ్. మీ అందరు దీవించబడతారు కాబట్టి ఒకసారి లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.